Hello friends, welcome to my channel. నేను మీ లాస్య. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒక స్వీట్ అండి, అదే మన కొబ్బరి మిఠాయి. సో ఇది చాలామందికి తెలీదు, బట్ వెంటనే ఈ రెసిపీని ట్రై చేస్తే మాత్రం ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో ఇది సూపర్గా ఉంటుంది. మీకు స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు ఇంట్లో ఏ స్వీట్ లేకపోతే 3 ఇంగ్రీడియంట్స్తో 5 మినిట్స్తో అవ్వడమే కాకుండా సూపర్గా ఉంటుంది ఈ స్వీట్ అయితే. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా అయితే ఒక గిన్నెలోకి 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు అందులో 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోండి. సింపుల్గా చెప్పాలంటే షుగర్ మొత్తం లోపలికి మునిగేలా వాటర్ వేసుకోండి. సో ఇప్పుడు వాటర్ని వేసాక స్టవ్ ఆన్ చేసుకొని దాన్ని షుగర్ సిరప్లా రెడీ చేసుకోండి. సో మనకి నెమ్మది నెమ్మదిగా షుగర్ అనేది కరిగిపోతుంది. అడుగు బాగా అంటుకుపోకుండా బాగా కలపండి. సో మనకి కొంతసేపటికి బబుల్స్ అనేవి ఏర్పడతాయి కదా. ఇప్పుడు కొబ్బరికాయని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి ముందే. సో కొబ్బరికాయని కట్ చేసుకొని పెట్టుకున్నాక ఈ కొబ్బరికాయ పీసెస్ అనేవి ఈ యొక్క షుగర్ సిరప్లోకి వేసేసేయండి బేగా. సో వేసుకున్నాక మొత్తం వీలైనంత వరకు బాగా కలపండి. షుగర్ సిరప్ మొత్తం కొబ్బరికాయ పీసెస్కి మొత్తం బాగా కోట్ అవ్వాలి. మీరు చూస్తున్నట్లయితే కొబ్బరికాయలు బాగా తేలినట్టు కనబడుతుంది కదా. సో మనకి పర్ఫెక్ట్గా అయినట్టు. సో ఇప్పుడు కొన్ని కొన్ని నిమిషాలకి బాగా ఫోమీలా తయారయ్యి ఇంకా బబుల్స్ అనేవి ఏర్పడతాయి. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారక కాకుండా వెంటనే ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది కూడా ఇలా ఒక గిన్నెలో. సో గిన్నెలోకి వెంటనే దీన్ని వేసేయండి. వీలైనంత వరకు బేగానే వేసేయండి, లేకపోతే ఇది కొంతసేపటికి సాలిడ్గా మారిపోతుంది, గిన్నెకి అంటుకునే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు దీన్ని బాగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి కొంతసేపు దాన్ని చల్లారనివ్వండి, సాలిడ్గా అవ్వాలి. మీరు నైట్ కనుక చేస్తున్నట్లయితే ఓవర్ నైట్ మొత్తం ఉంచేసినా పర్వాలేదు, మార్నింగ్ కల్లా పర్ఫెక్ట్గా తయారైపోతుంది. సో మార్నింగ్ లేచి చూసేసరికి మనకి ఇలా అవుతుంది, సూపర్గా ఉంటుంది. సో గట్టిగా సాలిడ్గా అయిపోతుంది, చూస్తూనే తినేయాలనిపిస్తుంది. సో ఇప్పుడు దీన్ని వీలైనంత వరకు బాగా క్రాక్ చేసుకోండి. సో లోపల వరకు ఫోక్తో తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో చాలా బాగా మనకి కనబడుతుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది ఈ కొబ్బరి మిఠాయి. చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీగా చేస్తారు ఈ రెసిపీని అయితే. మరి మీరు తప్పకుండా ట్రై చేయాలి. ట్రై చేసింది ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.